నేను చెప్పబోయే ఈ మొక్క చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కొన్ని కొన్ని యాడ్స్లో కూడా ఈ పేరుని ఎక్కువగా వింటూ ఉంటాం. అదే అశ్వగంధ. అశ్వగంధ వల్ల మన గొంతు ఆరోగ్యం ఎంతో హాయిగా ఉంటుంది. ఇక ఇందులో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల నుండి భారతీయ ఆయుర్వేదంలో వాడబడే శక్తివంతమైన ఔషధ విలువలు కలిగిన మొక్కనే అశ్వగంధ. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి ఇందులో. ఇది శరీరానికి అనేక ఇన్ఫెక్షన్ల నుండి కాపాడుతుంది. అశ్వగంధ వయసుతో వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. ఇక శరీరంలో జీవశక్తిని పెంచే గుణం అశ్వగంధలో ఉంటుందట. శారీరక బలం పెంచే లక్షణాలు అశ్వగంధలో పుష్కలంగా ఉంటాయి అని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. వయస్సు కనపడకుండా యవ్వనంగా ఉండాలి అనుకునే వారికి ఇది గొప్ప వరంగా చెప్పవచ్చు. మన ముఖ వచస్సును పెంచి యవ్వనంగా ఉంచేలా చేస్తుందట అశ్వగంధ. వృద్ధాప్యపు లక్షణాలను తగ్గించే గుణం అశ్వగంధలో ఎక్కువగా ఉన్నాయని పరిశోధనలో తేలింది. ఇక అశ్వగంధ శృంగార ఔషధంగా కూడా చెప్పవచ్చు. పురుషులలో లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుందట అశ్వగంధ. లైంగిక బలహీనతలను దూరం చేస్తుంది. అంతేకాకుండా పురుషుల్లో ఏర్పడే లైంగిక సమస్యలను కూడా దూరం చేస్తుంది అని వైద్యులు చెప్తున్నారు. సంతానలేమి సమస్యను కూడా దూరం చేస్తుందట అశ్వగంధ. అశ్వగంధలో antioxidants, anti arthritis, anti bacterial లక్షణాలు పుష్కలంగా కలిగి ఉంటాయట. ఇది మీ శరీరానికి పుష్టిని, బలాన్ని ఇవ్వడంతో పాటు ఉదర సమస్యలను తగ్గించే గుణం ఎక్కువగా ఉందట అశ్వగంధలో. శరీరంలో ఏర్పడే వాపులు మరియు కీళ్ల నొప్పులను దూరం చేస్తుందట అశ్వగంధ. ఇక ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతున్న మాటే స్ట్రెస్. ఆందోళన, స్ట్రెస్, అలసటను దూరం చేసే గుణం అశ్వగంధలో ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తలు పరిశోధనల ద్వారా రుజువు చేశారు. అశ్వగంధను రోజూ తీసుకోవడం ద్వారా నీరసం, నిస్సత్తువులను నివారించవచ్చట. ఎముకలకు బలాన్ని ఇస్తుంది కాబట్టి ఎముక పుష్టికి బాగా ఉపయోగపడుతుందట అశ్వగంధ. ఇక పళ్ల సమస్య ఉన్నవారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. దంతక్షయం రాకుండా కాపాడుతుందట అశ్వగంధ.
ఇక పిల్లలకి అశ్వగంధని తమ ఆహారంలో కానీ లేదా రోజు అశ్వగంధ నానబెట్టిన వాటర్ని తాపడం వల్ల కానీ జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చర్మంపై ఏర్పడే అలర్జీలను తగ్గిస్తుందట అశ్వగంధ. కడుపులో ఏర్పడే అల్సర్లను తగ్గించే గుణం, జీర్ణశక్తిని పెంచి లివర్ సంబంధిత వ్యాధులను తగ్గించే గుణం అశ్వగంధలో పుష్కలంగా ఉందని తెలియజేస్తున్నారు వైద్యులు. ఇక ఇందులో రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉందని చెప్తున్నారు వైద్యులు. బీపీ మరియు రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది అశ్వగంధ. శరీరంలో ఏర్పడే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడమే కాకుండా స్థూలకాయాన్ని నియంత్రించి కంటి సమస్యలను తగ్గిస్తుందట అశ్వగంధ. దీని వాడకం మరియు తీసుకునే మోతాదు మొదలైన విషయాలను ఆయుర్వేద వైద్యుల సలహాలతో తీసుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు. అశ్వగంధని తప్పకుండా పిల్లలకి అలవాటు చేయండి. ఆయుర్వేదం అలవాటు చేస్తే తప్పేమీ కాదు. కాకపోతే వైద్యుల పర్యవేక్షణలో వారి సలహాలు సూచనలు పాటిస్తూ అలవాటు చేయటం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి, జీర్ణశక్తి, వ్యాధి నిరోధక శక్తి ఇలాంటివి చాలా వరకు పెరిగే అవకాశం ఉంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకే మరి, చక్కగా అశ్వగంధని రోజూ అలవాటు చేసుకోండి. కనీసం అశ్వగంధ నానబెట్టిన నీళ్లనైనా తాగటానికి ప్రయత్నించండి. బోలెడు ఆరోగ్య ప్రయోజనాలను పొందండి.